రాజకీయాలు. జీవితం అంటే మరేమిటో కాదు, పాలక వర్గాలు చెప్పే విషయాలు ఏవో చాలా పెద్దగా ఉంటాయనేటువంటిది కాదు. నీ జీవితానికి అవసరమైనటువంటి, నువ్వు బ్రతకడానికి అవసరమైనటువంటి, నువ్వు ఏ స్థితిలో జీవిస్తున్నావో ఆ స్థితి నుంచి ఉన్నతీకరించడానికి పోరాటం చేసేదే రాజకీయం తప్ప మరొకటి కాదు అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఇది ఎవరో చేస్తారు, ఎవరో చెప్తారు, ఎవరో ఇస్తారు అనేటువంటిది మనం ఎట్టి పరిస్థితుల్లో నమ్మడం అనేటువంటిది. ఈరోజు స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలకు దగ్గర పడుతున్నా కనీసంగా జీవించలేనటువంటి, చదువుకునేవానికి చదువు ఇవ్వలేనటువంటి స్థితి ఉన్నది. ఉన్నదా లేదా ఈ దేశంలో? మేం చదువుకుంటామంటే చదువు కొనండి అంటున్నారు. బాహాటంగా బయట విదేశీ యూనివర్సిటీలు పెట్టి మీకు డబ్బుంటే కొనుక్కోండి, ఢిల్లీ యూనివర్సిటీలు, చైతన్యలు, నారాయణలు, వేదాంతలు. అసలు చదువు అంటే ఎవరికి ఇవ్వాలి? ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి బిడ్డకు చదువునిచ్చే బాధ్యత మనదని భారత రాజ్యాంగంలో మనం రాసుకున్నామే. పది సంవత్సరాల్లో చదువుకున్నటువంటి వాడు చదువు లేనటువంటి వాడు ఈ దేశంలో ఉండటానికి వీల్లేదని చెప్పి రాసుకున్న డెబ్బై సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజుకి అరవై తొమ్మిది శాతం కూడా దాటలేదు నిరక్షరాస్యత అనే అక్షరాస్యత అనేటువంటిదంటే మనం ఆలోచించాలనా లేదా మీరు ఆలోచించండి. మనం మాట్లాడుకోవాలా లేదా మీరు ఆలోచించండి. ప్రగతిశీల యువజన సంఘం అనేటువంటిది ఈ దేశంలో రాజకీయం ఏం నడుస్తుంది, ఈ ప్రపంచంలో దుర్మార్గం, సామ్రాజ్యవాదం ఏ దేశం మీద ఎవడు ఎట్లా తుపాకులు వేస్తున్నాడు, బాంబులు వేస్తున్నాడు, ఎందుకు వేస్తున్నాడు అనేటువంటి ప్రశ్ననే ప్రగతిశీల యువజన సంఘం చేస్తున్నది. అమెరికా వాడు అన్యాయంగా ఇరాన్ మీద బాంబులేసి దాని లోపల ఉండేటటువంటి వారి మీద చేసేటటువంటి దాడి చేసే అధికారం ఎవడిచ్చాడు అని? పాలస్తీనాలు ప్రతిరోజు యాభై ఆరు వేల మంది ఇరవై రెండు నెలలుగా ఇరవై రెండు నెలలుగా గాజా అనేటువంటి పట్టణం మీద నిరంతరం ఇజ్రాయెల్ దాడులు చేస్తూ యాభై ఆరు వేల మందిని చంపింది. అందులో ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ పిల్లలు, వృద్ధులు, మహిళలు అనేటువంటిది. ఇది ఎంత అవమానకరమైనటువంటి విషయం. వాళ్ళు జీవించాలంటే ఒక దేశాన్ని నాశనం చేయాలి, వాళ్ళు బాగు కావాలి అంటే ప్రతి మనిషిని నరికి పోగులు పెట్టి అవతల పారేయాలనేటువంటి ఒక స్థితిని ఈ ప్రపంచం ఎందుకు తీసుకొస్తుంది? ఇది యువతగా నువ్వు ఆలోచించాలా లేదా మీరు ఆలోచించండి. మన కర్తవ్యం ఏమిటి? చాలా మంది పుడుతున్నాం, పెరుగుతున్నాం, చస్తున్నాం, పెళ్లి చేసుకుంటున్నాం, పోతున్నాం, కానీ భగత్ సింగ్నే మనం కొలుస్తున్నాం, జార్జి రెడ్డినే మనం మాట్లాడుతున్నాం, ఆజాద్ చంద్రశేఖర్నే మనం కొలుస్తున్నాం, లేదా చెగువేరా గురించి మాట్లాడుతున్నాం. నీ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? నా గురించి ఎందుకు మాట్లాడట్లేదు? నువ్వు ప్రపంచం గురించి నువ్వు మాట్లాడితే నీ గురించి ప్రపంచం మాట్లాడుతుంది. అవునా కాదా మీరు ఆలోచన చేయండి. యువజన సంఘం అంటే కేవలం ఇంతకుముందు మన మిత్రుడు చెప్తుండు క్రమశిక్షణ. దేనికి క్రమశిక్షణ? ఈ దేశాన్ని స-, సక్రమమైనటువంటి మార్గంలో, ఒక శాస్త్రీయమైనటువంటి మార్గంలో నడపటానికి యువ సైనికులుగా క్రమశిక్షణతో ఉండాల్సిన అవసరం మనకున్నది.
కానీ మనం ఈరోజు వచ్చినటువంటి ప్రపంచీకరణ నేపథ్యంలో, ఈరోజు వచ్చినటువంటి సమాజంలో, ప్రపంచంలో వచ్చినటువంటి మార్పుల నేపథ్యంలో ఎవడు ఎటుపోతున్నాడో తెలియదు. నేను బాగుండాలి అనుకుంటున్నా, అందరిలో నేనుండాలి, అందరిలో నేను బాగుపడాలనేటువంటిది కాదు, అందరు ఎటుపోయినా పర్వాలేదు నేను బాగుపడాలనేటువంటి ఒక మెదడులో చూపిస్తున్నటువంటి ఒక స్థితి ఉన్నది. నిజంగా అట్లా బాగుపడుతున్నారా? నిజంగా అట్లా మార్పు సాధ్యమవుతున్నదా? తొంభై నుంచి ఇదే మాటలు మాట్లాడారు. మీరు ప్రపంచీకరణ వచ్చిన తర్వాత ఎవరికి వాడుగా, ఎవరికి ప్రజ్ఞ ఉంటే, ఎవరికి గనక ప్రతిభ ఉంటే వాడు అభివృద్ధి కావడానికి అవకాశం ఉంది ప్రపంచంలో అని తొంభైలో మాట్లాడి, ఈరోజు అదే ట్రంప్ అమెరికా నుంచి మనల్ని వలసవాదులుగా బేడీలు వేసి వెళ్ళగొడుతున్నటువంటి స్థితి అమెరికాలో మనకు కనపడుతున్నది. కనపడుతున్నదా లేదా మీరు ఆలోచన చేయండి. అంటే అమెరికా వాడికి ఈ స్థితిని ఎవరు కల్పించారు, ఎవరు అధికారం ఇచ్చారు అనేటువంటిది మనం మాట్లాడుకోవాలనా లేదా మీరందరూ ఆలోచన చేయాలి. మనం ప్రపంచీకరణ నేపథ్యంలో సినిమాల వెంబడి లేదా అనేక రకాలైనటువంటి మత్తు పదార్థాల వెంబడి లేదా మంత్ర తంత్రాల వెంబడి, మూఢాచారాల వెంబడి అసలు యువకుడుగా, నవ యవ్వనుడిగా నువ్వు సమాజాన్ని ఆలోచించాల్సింది పోయి ఈరోజు మూఢ నమ్మకాల వెంబడి, కామ్రేడ్స్, మూఢాచారాల వెంబడి అసలు పిల్లడు పుట్టాలంటే నక్షత్రం చూడాలి, ఆపరేషన్ చేయాలి, అసలు ఇల్లు కట్టాలంటే నక్షత్రం చూడాలి, ఇంట్లోకి పోవాలి, ఆవులు తేవాలి, గేదెలు తేవాలి. అసలు ప్రతిదీ మూఢనమ్మకమే, ప్రతిదీ ఆచార సంప్రదాయమే. దేనికి చూసినా నువ్వు ప్రపంచం ఏడ ఉన్నది, చంద్రయాన్ విహరిస్తున్నది పైన, అక్కడ మనిషి ఉండడానికి అవసరమైనటువంటి స్థితిని కల్పిస్తున్నది ఉందా లేదా, ఏమి నడుస్తుందని తెలుసుకునేటటువంటి పరిస్థితుల్లో చంద్రమండలంలో ఇల్లు కట్టాలని సైన్స్ ఆలోచన చేస్తుంటే దేవుడున్నాడా, దయ్యాలున్నాయా, భూతాలున్నాయా, నేనెట్లా బాగా కావాలి అనేటటువంటి స్థితిలో మనం ఉన్నామంటే ఈ సమాజాన్ని వాడు ఎటువైపు తీసుకుపోతున్నాడో మీరు ఆలోచన చేయండి. ఇది కాన్షియస్గా యువకుడు అనేటటువంటి వాడు ఆలోచించకుండా మెదడును మొద్దు బార్చేటట్టుగా ఈరోజు నిన్న పవన్ కళ్యాణ్, పవన్ వాడు వానికి అనేక రకాలైన పేర్లు, నేను అంత మాట వాడని అనకూడదు కానీ అనాల్సిన స్థితి. తప్పుని తప్పుని తప్పుగా చెప్పకుండా తప్పుని ఒప్పుగా సినిమాల ద్వారా చూపిస్తే ఏమనుకుంటారు అసలు? మతం మతం ఎవరి వ్యక్తిగతం వాళ్ళ విషయం, కానీ అట్లాంటి మతమే ఈరోజు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనేటువంటి ఒక విద్వేషకరమైనటువంటి రూపంలోకి తీసుకెళ్తున్నటువంటి స్థితి ఏదైతే ఉందో దీని గురించి మనం ఆలోచించాలా లేదా మీరు ఆలోచన చేయండి. మూఢాచారాలు కావచ్చు, మతాచారాలు కావచ్చు, మత విద్వేషాలు కావచ్చు, ఇన్ని ఇంత వ్యతిరేకమైనటువంటి విషయాలు చేస్తూ నరేంద్ర మోడీ లాంటి వాడు ఈరోజు నేనే దేశభక్తి, నాకంటే మించిన దేశభక్తి అని మాట్లాడుతూ ఉన్నాడు. నాకంటే మించిన దేశభక్తి ఎవరికి లేదని మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఎవరు అయితే ఈరోజు వ్యాపారాలు చేసుకున్నటువంటి, మాంసం వ్యాపారం చేసుకుంటున్నటువంటి వాళ్ళని ఈరోజు ఆవులు నరుకుతున్నారు అనేటువంటి పేరు మీద, అఖ్లాక్ హత్యతో ప్రారంభమైనటువంటి గో హత్య పేరు మీద వందల వేల హత్యలు నడుస్తున్నాయి. ఈరోజు నడుస్తున్నాయా లేదా మీరు ఆలోచించండి. అంటే నేను ఇవన్నీ ఎందుకు చెబుతున్నాను అంటే మీరు ఆలోచించే క్రమానికి మీ మెదడులో ఉండేటటువంటి విషయాల్ని మరింత ముందుకు తీసుకువెళ్ళేటట్టుగా మీ చలనం అనేటటువంటిది ముందుకు వస్తే తప్ప మీరు మీరు అనుకోవచ్చు నేనెంత, ఒక్కడిని చేస్తే ఎంత, పోతే ఎంత. భగత్ సింగ్ ఎంత అండి, చెగువేరా ఎంత అండి, ప్రపంచానికి వెలుగు దివ్వెలయ్యారు వాళ్ళు. ఈరోజు యువతకు ఐకాన్గా మాట్లాడుకుంటున్నాం మనం. నేను జీవించవచ్చు, నేను లక్ష రూపాయల జీతం నాకు రావచ్చు, నేను బతకొచ్చు, కానీ నాలాంటి లక్షలాది మంది ఈ దేశంలో ఉండేటటువంటి యువతకి, ప్రజానీకానికి నేనేమిస్తున్నాను అనేటువంటిది వద్దా మనకు? మనం ఏదో కనీసమైనటువంటి విషయాల కోసం, కనీసమైనటువంటి విషయాల కోసం మన జీవితాన్ని, నేను మొత్తం మీరు అందరు కలిసి పూర్తి కాలం పీవైఎల్లో పనిచేయండి అని నేను అనట్లే. మనం డ్యూటీలు చేయొద్దు, బాధ్యతగా ఈ దేశభక్తితోటి ఈ దేశాన్ని నడిపించే వైపుగా మన ఆలోచన దృక్పథం మారాలి. మన యొక్క ఆలోచన విధానం అనేటటువంటిది ఒక శాస్త్రీయ దృక్పథం వైపు మనం మళ్ళేటట్టుగా మనం ప్రయత్నం చేయాలి. అట్లా చేసినప్పుడే నీ జీవితం అనేటువంటిది, నీ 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 పుట్టుక అనేటటువంటిది, నువ్వు ఈ దేశంలో లేదా ఈ గడ్డ మీద ఉండేటటువంటి విషయానికి ఒక పరిపూర్ణత ఏర్పడుతుంది అనేటువంటి విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. చాలా విషయాలు మాట్లాడుకోవచ్చు మనము. అంటే పీవైఎల్లో పనిచేస్తున్నాం అంటే నేను ఒక చాలాసార్లు చెప్తుంటా కథ. ఆ ఒక దొంగ ఉన్నాడట. ఆ దొంగ వాళ్ళ ఒకడి ఇంట్లో దొంగ పడి ఏదో ఎత్తుకుపోతున్నాడు. అప్పుడే పోలీసు కనబడిండు. దొంగ ఉరుకుతున్నాడు, పోలీసు ఉరుకుతున్నాడు, దొంగ ఉరుకుతున్నాడు, పోలీసు ఉరుకుతున్నాడు. దొంగ పోతూనే ఉన్నాడు, పోలీసు పోతూనే ఉన్నాడు. లాస్ట్కు ఐదు గంటలకు వాడు ఆడో పోలీసునికి దొంగ చేతిలో దొరికిండు. దొరికేసరికి ఆడ చర్చిలో ఒక గంట మోగిందట, టంగ్ అని. అట్లా అట్లా మో వీడు దొరికిండు, ఆడ మోగింది, వీడు చేతులు విడిచిపెట్టిండు. ఏమిరా అంతా ఉరికితీవి నాలుగు కిలోమీటర్లు, వాడిని పట్టుకుంటేవి, చేతి పట్టుకుంటేవి, దొరికిన విడిచిపెట్టి వాడు ఆడబోతున్నాడు కదా అంటే, నా డ్యూటీ ఐదు గంటల వరకే అన్నాడట వాడు. నా డ్యూటీ ఐదే గంటల వరకు, నా డ్యూటీ ఖతం. అంటే డ్యూటీ అంటే ఏమిటి అసలు? సమాజంలో నేరాల్ని అరికట్టే వైపుగా మనం ఆలోచించాలనా, లేదా నేను ఐదు గంటల వరకు పనిచేయాలి, తర్వాత ఏమైతే నాకేమొచ్చింది అనేటువంటి ఆలోచించాలా? ఇది కదా. అందుకనే comrades, I appeals to you, నేను మీ అందరినీ కోరుతున్నా, మనం ఈ సమాజాన్ని మార్చడానికి చోదక శక్తులుగా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మన ప్రగతిశీల యువజన సంఘాన్ని నడుము కట్టి ముందుకు తీసుకెళ్లేటటువంటి శక్తి మీ చేతుల్లో ఉంది. మీరు అనుకుంటే నడిపించగలరు. మీరేదో చిన్న చిన్న విషయాల కోసం ఆలీకి సోలీకి పక్కకు పోయి జీవితంలో వెనక్కి చూసుకుంటే మీకేమీ మిగలదు. మీ ఇల్లే ఉంటది, మీ పిల్లలే ఉంటారు. కానీ నీ కోసం మాట్లాడే ఒక నాలుగు మనుషులు కావాలి అన్నప్పుడు అందరూ, నేను ఇంతకు ముందే చెప్పాను, చాలామంది బ్రతుకుతున్నారు, పోతున్నారు. కానీ నీ బ్రతుకుకు ఒక సార్థకత కావాలి. ఆ సార్థకత యవ్వనంలోనే జరగాలి. తర్వాత నీకు అంత వీలు కూడా ఉండదు. మీ పిల్లలు చదివిపియాలి, మీ అమ్మకు తోడు కావాలి, మీ నాయనకు కర్ర కావాలి, నువ్వు నువ్వే ఊతకర్ర కావాలి కదా. ఇంతటి నేపథ్యంలో మీరందరూ కూడా ఈ దేశంలో నడుస్తున్నటువంటి మత విద్వేష రాజకీయాలు, ప్రపంచంలో నడుస్తున్నటువంటి సామ్రాజ్యవాద దోపిడీ, దుర్మార్గమైనటువంటి మానవ హననం చేసేటటువంటి, ఒక జాతి జాతిని నాశనం చేసేటటువంటి ఒక దుర్మార్గత్వం గురించి మీరు ప్రతినిత్యం ఆలోచించాలి. ప్రతినిత్యం మీరు సమాజాన్ని చదవాలి, ప్రజల్ని చదవాలి. కేవలం పత్రికల్ని చదవడం కాదు. ఈ దేశంలో నూటికి తొంభై శాతం మంది ఎందుకు తిండి లేక బతుకుతున్నటువంటి స్థితి ఉన్నది, ఎందుకు వాడికి ఇల్లు లేదు? నిజంగా అదేమన్నా రాతనా? నిజంగా వాడికి ఎందుకు చదువు లేదు? అదేమన్నా రాసి పెట్టుకొచ్చిండా బ్రహ్మగీసిన గీతనా? అన్ని అంగట్లో ఉన్నాయి కానీ అల్లుడి నోట్లో శని ఉన్నది. ఈరోజు దేశంలో ఉండే ఆదాని అంబానీలు లక్షల కోట్ల రూపాయలకు వాళ్ళు ఎగబాకిండ్రు, కానీ మనం మాత్రం ఆత్మహత్యలు చేసుకుంటున్నటువంటి స్థితి ఉన్నది. దీనికి వ్యతిరేకంగా మీరందరూ కూడా ఒక చైతన్యవంతమైనటువంటి, మనకిక్కడ వీళ్ళు నవయువకులు, నవయవ్వన యువకులు. వీళ్ళు సారు సమాచార శాఖలో పనిచేసుకున్నంత కాలం కేంద్ర ప్రభుత్వం అట్టడుగునే వెంట పడుతున్నప్పటికీ కూడా ఏ మాత్రం రాజీ లేకుండా ఈ సమాజం పైన నిలబడి కొట్లాడినటువంటి మనిషి గుమ్మడి నరసయ్య గారు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఐదు సార్లు ఎమ్మెల్యే. అసలు ఒకసారి సర్పంచ్ అయితే ఆడుంటాడో మనకు తెలియదు, ఒకసారి ఎంపీ అయితే ఆడుంటాడో ఏ కార్లో ఉంటాడో మనకు కనబడడు. ఐదు సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఈ రోజుకి ఐదు రూపాయల భోజనం చేస్తూ జనంలో కదులుతున్నాడు. ఇది కదా జీవితం, ఇది కదా మనిషికి పరిపూర్ణత. ఈ వైపుగా మీరు ఆలోచించాలని, ఈ జనరల్ కౌన్సిల్ విజయవంతంగా ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ రెడ్ సెల్యూట్.